భోజనాల ద్వారా హెచ్ఐవి రాదు, ముద్దు పెట్టుకోవడం ద్వారా హెచ్ఐవి రాదు, హగ్ చేసుకోవడం ద్వారా హెచ్ఐవి రాదు, ఏదో లాలాజాలు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ట్రాన్స్ఫర్ అయిపోతే హెచ్ఐవి రాదు. హెచ్ఐవి పేషెంట్కి సంబంధించిన వెంట్రుగా మీ బిర్యానీలో పడితే తీసి అవతల పాడండి, దానివల్ల కూడా హెచ్ఐవి రాదు. సెలూన్లోకి వెళ్ళి కటింగ్ చేయించుకుంటే హెచ్ఐవి రాదు, ఎందుకంటే అందరూ కూడా డిస్పోజబుల్స్ వాడుతున్నారు. ఎవరో హెచ్ఐవి పేషెంట్ అక్కడ కూర్చొని లేచాక అక్కడ మీరు కూర్చుంటే కూడా హెచ్ఐవి రాదు. కలిసి భోజనం చేయడం వల్ల కూడా హెచ్ఐవి రాదు. సర్కారు నౌకరి అని ఒక సినిమా ఉంది, చూడండి. ఒక చిన్న సినిమా అది, అదేం పెద్ద బడ్జెట్ తోటి తీసిన సినిమా కాదు. హెచ్ఐవి ఎడ్యుకేషన్ మీద అదనమాట. చాలామంది హెచ్ఐవి ఉన్నట్టు తెలియకుండా పూర్వకాలం 30 ఏళ్ళ క్రితం చాలామంది చనిపోయేవారు. ఎవరితోటి తిరగడం వల్ల హెచ్ఐవి వస్తుందని చెప్పేసి అటువంటిది ఏమీ కాదు. అన్నిటికంటే ప్రధానమైందంటే నేను అభిసారిక అనే పత్రిక అసోసియేట్ ఎడిటర్గా సుమారు 30 ఏళ్ళ పైన నేను వ్యవహరించాను. ఆ పత్రిక 88, 89, 1991లో రోజు లెటర్స్ ఏమొచ్చాయంటే హెచ్ఐవి వచ్చిందా, హెచ్ఐవి వచ్చిందా, హెచ్ఐవి వచ్చిందా. ఆనాడు టాపిక్ అదే. ఆ కాలంలో హెచ్ఐవి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో భయపడిపోయి సూసైడ్ చేసుకున్నారండి. లేదనుకుంటే సరైన ఆరోగ్య నియమాలు పాటించక బక్క చిక్కి చచ్చిపోయారండి. ఆ చచ్చిపోయిన వాళ్ళ కుటుంబంలో ఎవరో ఒకరు ఉంటే వాళ్ళ కారణంగా నాకు హెచ్ఐవి వస్తుందని ఈ మధ్య చాలామంది లేడీస్, ఒక కరీంనగర్ జిల్లా నుంచి ఒక టీచర్ అంటే 46 ఏళ్ళు ఎంఎస్సీ బీఈడి ఆవిడ, తర్వాత బీడీ కార్మికురాలు, అంతకుముందు వాళ్ళ అక్క హస్బెండ్ హెచ్ఐవి తోటి చచ్చిపోతే బీడీలో చుట్టడం వల్ల ఆ హెచ్ఐవి పేషెంట్ వాళ్ళ ఆవిడ ఎవరన్నా బీడీలు చుట్టితే ఆ బీడీలు చుట్టింది నేను కూడా చుట్టితే నాకు హెచ్ఐవి వస్తుందని చెప్పేసి అప్పుల్లో మాటి మాటిగా వచ్చేసేది. ఇప్పుడు ఎవ్వరికీ రావడం లేదు. ఒకవేళ వచ్చినా ఏ మనిషి కూడా హెచ్ఐవితో చచ్చిపోరండి. అంత స్ట్రాంగ్ సైన్స్ డెవలప్ అయింది. అంత అద్భుతమైన మందులు ఏఆర్టీ మందులు లభ్యమవుతున్నాయి. అండ్ అలాగే కొన్ని రకాల పద్ధతులు, అలాగే కండోమ్ వాడే పద్ధతులు అర్థమైనాయి. అండ్ ఆల్సో ఆల్ సెలూన్లో డిస్పోజల్ వాడుతున్నారు. పూర్వకాలం అలా వాడేవారు కదా, ఇప్పుడు వాడుతున్నారు. అంచేత సెలూన్ నుంచి కూడా రాదు. ఆల్ హాస్పిటల్స్లో సిరింజులు కూడా డిస్పోజబుల్ వాడుతున్నారు కాబట్టి దాని ద్వారా కూడా రాదు. గవర్నమెంట్ కావచ్చు, ఎన్జిఓస్ స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, 100కి 99.9% హెచ్ఐవి రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుందండి. మీకు ఎవరికి కూడా అటువంటి భయాలు పెట్టుకోకండి. ఎక్సెప్ట్ కండోమ్ లేకుండా సెక్స్ చేయకండి.